బాగుంటుంది అనుకున్నా.
హాయ్ అన్న.
చూసావా బ్రో పుష్ప?
చూసా అన్న.
Pusparaj ఎలా ఉన్నాడు, బాగున్నాడా?
అసలు మతి పోతదన్న లోపల చూస్తే, మైండ్ అట్టే ఊగుతది తెలియకుండా, మ- లో- అట్లే గూస్ బంప్స్ వస్తాయి లోపల నుంచి.
ఆ, ఓకే. అయితే మన కొరటాల మామ లుక్ సుక్కు మాస్టర్ Devara వచ్చింది కదా, రెండిట్లో ఏది బాగుంటది బ్రో అనుకుంటున్నారు?
ఆ అన్న డాన్స్ పరంగా తీసుకున్న ఇద్దరు తోపు, లైక్ హై అంతే.
ఉమ్, ఉమ్,
ఇద్దరికి ఇద్దరే, ఎవరు తగ్గిందిలే, మామ బామతులు ఇద్దరు ఇద్దరే.
ఉమ్.
కానీ చెప్పాలంటే ఇద్దరు స్టైలిష్ గా అయితే అల్లు అర్జున్ గారు బాగుంది ఈ సినిమాకి.
అల్లు అర్జున్ గారు బాగుంది ఈ సినిమా.
ఆ
సో ఈ ఈ- ఇంకా Devara లో Devara తో పోలిస్తే ఏ ఏది బాగుంటది బ్రో? ఈ సీను ఈ సీను అని ఏమన్నా చెప్పగలరా?
Devara తో పోల్చుకుంటే ఆ సముద్రం ఒడ్డున ఫైటింగ్ సీన్ అంతా అయిపోయి ఆ రక్తం ఇలా చలితే పోయి మూన్కి పోయి సర్కిల్ పడుతది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ సీన్ కి ఇలా యాష్ తీస్ అని చెప్పుకుంటే అల్లు అర్జున్ గారు ఆ జ- గంగమ్మ జాతర సీన్ లో ఫైటింగ్ చేస్తా ఆ శారీ ఒక విలన్ డ్రెస్ అలా తీసి ఆ శారీని ఇలా అంటే కత్తిలాగా లైక్ సర్కిల్ టైప్ వస్తది, అదే హైలైట్.
ఉమ్, ఉమ్. ఆ, ఆ, రౌండ్ మళ్ళీ రౌండ్ వచ్చింది. ఓకే. ఇంకా ఫైట్లకి ఫైట్లు ఎట్లా ఉన్నాయి?
ఫైట్ల పరంగా అయితే ఇంక మతి పోతదన్న, సీన్ టు సీన్ ఇంకా కేసీపీది అంతే, సీన్ టు సీన్ కేసీపీ.
ఉమ్. ఏది Devara నా పుష్పనా?
పుష్ప అన్న.
పుష్ప. Devara లో అంత గూస్ బంప్స్ వచ్చే ఫైట్లు అనిపించలేదా?
గూస్ బంప్స్ అంటే నీకు అరక ఒక ఆ కత్తులు అని ఊరికి తీసుకెళ్ళాలి, కత్తులు ఒక పల్లి పల్లికి వెళ్ళాలి, ఆయుధాలు పూజ అంటారు.
ఆయ- ఆయుధ పూజ. ఉమ్,
సో ఆ ఫైటింగ్స్ గ్రూప్ గా జరుగుతారు కదా, అవి హైలైట్ దాంట్లో పోలిస్తే.
ఓకే.
దీంట్లో అయితే సీన్ టు సీన్ హైలైట్.
ఉహు.
అది
సో కలెక్షన్స్ పరంగా ఏది ఏది కొడుతుంది అంటారు?
కలెక్షన్ పరంగా ఇప్పుడు ఆల్మోస్ట్ అందరికి తెలిసిందే కదా, ఫస్ట్ డేకే మూడు వందల కోట్లు కలెక్ట్ అయింది. ఏ తెలుగు హీరోకి ఇంతవరకు రాలేదు, రాదు కూడా, ఇంకా ఏ హీరోకి లేదు.
ఉమ్, ఉమ్.
సో ఇదే ఫస్ట్ కాబట్టి పుష్ప the great అంతే.
సో రెండిట్లతో కంపేర్ చేస్తే ఇంకా ఏ సినిమా చెప్తారు?
పుష్పనే చూడాలి, చూస్తారు కూడా
పుష్ప. పుష్ప హైలైట్ అంటారు.
అది. ఓకే.